నమస్కారం విచారణ అర్హత లేనటువంటి పిటిషన్ను వేసి మరొకసారి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రజలకు నీళ్లలో తీరని ద్రోహం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వం వేసిన పిటిషన్ డిస్మిస్ చేయడము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి మేము సూట్ రూపంలో వస్తామని చెప్పడం అంటేనే ఇది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పూర్తి వైఫల్యం అదేవిధంగా గతంలో మీరు చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాలమూరు ఎత్తిపోతల పథకం మీద ఆంధ్రప్రదేశ్ రైతులతో కేసు వేయించి అందులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంప్లీడ్ అయి ఆనాడు మన పాలమూరు ఎత్తిపోతల పథకం మీద స్టే తెచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి మీరు పెట్టుకున్న మీ కాంగ్రెస్ ఎంపీ మీ న్యాయవాది సింగ్వి గారికి ఈ మాత్రం విషయం తెలియదా అంటే ఈ రోజు మీరు కావాలని ఉద్దేశపూర్వకంగానే ఈ యొక్క బలహీనమైనటువంటి రిట్ పిటిషన్ వేసి తెలంగాణ ప్రజలకు తీవ్రమైన అన్యాయం చేశారు ఈ మాత్రం దానికి సూటు బూటు వేసుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీళ్ల మంత్రి ఢిల్లీ దాకా పోవాల్సిన అవసరం ఉందా ఢిల్లీ దాకా ఇప్పుడు ఏం చేసిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వేసిన రిట్ పిటిషన్ విత్డ్రా చేసుకున్నారు విత్డ్రా చేసి సూటు వేస్తాము అన్నారు సూట్ అంటే మనకు తెలియందా ఆ సూటు కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మహారాష్ట్ర కర్ణాటక నాలుగు రాష్ట్రాల మధ్య మేము సూటు వేస్తాము అంటే అది ఇప్పట్లో అయ్యేది కాదు ఇంకా అది సంవత్సరాల తరబడి దశాబ్దాల తరబడి పెండింగ్ లో పడిపోతుంది అంటే పరోక్షంగా గోదావరి నల్లమల్ల సాగర్ ప్రాజెక్టుకు మీరు సహకరిస్తా ఉన్నారు పరోక్షంగా ఇంకా ప్రాజెక్టు మీరు పూర్తి చేసుకోండి అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఈరోజు సహకరించినటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది ముఖ్యంగా మొదటి నుంచి కూడా అంటే మీరు ఈ రేవంత్ రెడ్డి వైఖరి చూస్తా ఉంటే మొదటి నుంచి కూడా గోదావరి నల్లమల్ల సాగర్ విషయంలో ఈయన వైఖరి చాలా అనుమానాస్పదంగా ఉంది అంటే ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన గిఫ్ట్ ఈ బలహీనమైనటువంటి వ్రిట్టు వేసి చంద్రబాబుకు గిఫ్ట్ ఇచ్చిండి ఎలా రేవంత్ రెడ్డి గారు అంటే గురుదక్షిణ చెల్లించుకున్నాడు అంటే మొదటి నుంచి కూడా మీరు ఒక్కసారి చూడండి మొదటి నుంచి కూడా చూస్తే ఢిల్లీలో జరిగేటువంటి గోదావరి బనకచర్ల మీటింగ్ కు పోను పోను అనుకుంటూనే మీటింగ్ కు ఎజెండాలో లేదు లేదంటూనే ఆ ఎజెండాలో బనకచేర్ల మీటింగ్ తో ఉన్న ఎజెండాలో సంతకం కూడా పెట్టిండు సంతకం పెట్టనే లేదు అని బుకాయించే ప్రయత్నం చేసిండు అంతేకాకుండా నేను కమిటీ వెయ్యనే వేయను అని చెప్పి కమిటీ కూడా వేసేండు ఇలా కోర్టుకు కూడా గోదావరి నల్లమల్ల సాగర్ టెండర్ పూర్తయ్యేదాకా టెండర్ అవార్డు అయ్యేదాకా ఆలస్యం చేసి తర్వాత సుప్రీంకోర్టులో కేసు వేసిండు ఇప్పుడు ఏమైంది ఆ వేసిన కేసు కూడా బలహీనమైనటువంటి రిట్ వేసి దాన్ని విత్డ్రా చేసుకుని అది సూట్ వేస్తాం మళ్ళా అది కర్ణాటక మహారాష్ట్రం కూడా కలుపుతాము అంటే ఈ లోపు గోదావరి నల్లమల్ల సాగర్ ను పూర్తి చేసుకోండి అని పచ్చ జెండా ఊపడమే ఇది తెలంగాణ ప్రజలకు తీరని ద్రోహం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తా ఉంది ఈ మధ్యనే రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడండి పంచాయతీలు వద్దు కోర్టులు అసలే తిరగడం వద్దు అనేటువంటి మాటల సారాంశం ఏంటి అంటే బలహీనమైన రిటేషన్ వేసి ఆంధ్రప్రదేశ్ కట్టుకోవడమేనా ఇందుకోసమే మీరు కోర్టులు వద్దు పంచాయతీలు వద్దు అని మాట్లాడిరా రేవంత్ రెడ్డి గారు అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నాటి తెలుగుదేశం ప్రభుత్వం అయినా తర్వాత వచ్చిన జగన్ ప్రభుత్వం అయినా అసలు తెలంగాణలో అడ్డుకోని ప్రాజెక్ట్ ఏదన్నా ఉందా వాళ్ళు కేసులు వేయని ప్రాజెక్ట్ ఏదన్నా ఉందా కంప్లైంట్ వేయని ప్రాజెక్ట్ ఏదైనా ఉందా కేసీఆర్ గారు ఎంతో వ్యూహాత్మకంగా ఆయన అటు కాళేశ్వరాన్ని పూర్తి చేసి అనేక ఎనిమిది ప్రాజెక్టులకు టీఏసీ క్లియరెన్సులు తెచ్చి ఇయాల ప్రాజెక్టులు నిర్మించింది కేసీఆర్ గారు కానీ ఇలా మీరు ఒకవైపు పాలమూరుకు అనుమతులు లేరు ఇంకొక వైపు పోలవరం బనకచెర్లకు ఆంధ్రప్రదేశ్ కు పరోక్షంగా మీరు సహకరిస్తా ఉన్నారు ఇది తెలంగాణ ప్రజలకు శాశ్వతంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరని ద్రోహం తెలంగాణ సాధించిన బీఆర్ఎస్ పార్టీ నీ అన్యాయాన్ని సహించదు తెలంగాణకు అన్యాయం జరిగితే ఎంత మాత్రం ఊరుకోదు తప్పకుండా ప్రజా పోరాటం చేస్తాం ప్రజాక్షేత్రంలో నీ యొక్క ద్రోహాన్ని ఎండగడతాం ప్రజా ఉద్యమాల ద్వారా నీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం